అందరికీ నమస్కారం. ఈరోజు కొద్దిసేపు క్లుప్తంగా మనము న్యాయమూర్తుల నియామకాల గురించి, ప్రత్యేకించి అత్యున్నత న్యాయస్థానానికి వారిని ఎవరు నియమించాలి, ఎట్లా నియమిస్తున్నారు, ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితి ఏమిటి అనేది కొంత ప్రాథమికంగా తెలుసుకునే అవకాశం ఉంది. వీటిని అర్థం చేసుకోవాలి అంటే మనం కొంత అధికారాల వేర్పాటు గురించి తెలుసుకుందాం. ఇది మన రాజ్యాంగం కింద కార్యపాలక వర్గానికి, శాసనసభలకు మరియు న్యాయస్థానాలకు ఖచ్చితమైనటువంటి వేర్పాటు చేయబడినటువంటి అధికారాలు ఉన్నాయా లేదా అనేటువంటి విషయానికి వస్తే ఖచ్చితంగా అయితే లేదు అని చెప్పాలి. కానీ 50వ అధికరణను చూసినట్లయితే అది ఆదేశిక సూత్రం. ఆదేశిక సూత్రాలంటే ఏ కోర్టు ద్వారా కూడా అమలుపరచడానికి మీరు ప్రయత్నించేదానికి వీలు లేదు. ఆ అధికరణని, 50వ అధికరణని ఒక ప్రాథమిక హక్కుల్లోకి మనం అర్ధాన్వయం చేసినట్లయితే అప్పుడు మాత్రమే చేయగలము. చాలా ఆదేశిక సూత్రాలని మనము 14వ అధికరణం కింద, 21వ అధికరణం కింద అర్ధాన్వయం చేయడం జరిగింది. అలా చేసినప్పుడు మనము ఆయా ప్రాథమిక హక్కుల కింద భంగం కలిగినప్పుడు న్యాయస్థానాలను ఆశ్రయించేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ అట్లాంటి అధికారాల వేర్పాటు అన్నది 50 అనుచ్ఛేదంలో కార్యపాలక వర్గానికి మరియు న్యాయస్థానాలకు మాత్రమే సంబంధించి ఉన్నది. ఎందుకని వచ్చింది అంటే బ్రిటిష్ కాలంలో కూడా సాధారణమైన సివిల్ మ్యాటర్లలో కూడా కలెక్టర్లకు ఇలాంటి నిర్ణయాధికారాలు ఇవ్వబట్టి అప్పటి నుంచి కూడా మన స్వాతంత్ర యోధులు ఒక రకమైనటువంటి అధికార వేర్పాట్లు కావాలి అనేటువంటి విషయాన్ని పాటిస్తూ అడుగుతూ వచ్చారు. అయితే రాజ్యాంగాన్ని రచించేటప్పుడు రాజ్యాంగ నిర్ణేతలు కూడా ఈ విషయాన్ని కొంత చర్చించడం జరిగింది. అయితే దీన్ని తీసుకువెళ్ళి ఆదేశ సూత్రాల్లో ఉంచడం జరిగింది. దాని తర్వాత లా కమిషన్లు కూడా వచ్చాయి. అన్నీ కూడా ఈ అధికారాల విభజన వేర్పాటు జరగాలి అనేటువంటి విషయాన్ని అడగడం జరిగింది. అయితే పూర్తిగా అమలుపరచడం జరగలేదు, జరగదు కూడా అని మనం చెప్పచ్చు. ఇప్పుడు ఇది ఈ బ్యాక్గ్రౌండ్ అంతా, ఇంతకుముందు జరిగిందంతా ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, మనకు న్యాయమూర్తుల నియామకాల్లో కార్యపాలక వర్గము పాత్ర ఎంత ఉంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మీరు ఖచ్చితంగా చూసినట్లయితే 124వ అధికరణం కింద రాష్ట్రపతి చీఫ్ జస్టిస్ని, ప్రధాన న్యాయమూర్తిని లేదా ఇతర ఆయనకు తోచినటువంటి న్యాయమూర్తులను సంప్రదించాలని మాత్రమే చెప్పబడి ఉంది. ఆ నియామకాలు రాష్ట్రపతి ఇచ్చినటువంటి లిఖితపూర్వకమైనటువంటి వారంట్ అంటారు దాన్ని, దాని ప్రకారం జరుగుతుంది. ఆ తర్వాత వారికి నిర్దేశించినటువంటి ఎంతమంది న్యాయమూర్తులు ఉండాలి అని చూచినట్లయితే అది పార్లమెంటు చేసేటువంటి చట్టానికి సంబంధించింది. అదే రకంగా పదవీ విరమణ కూడా వాళ్ళు చేసే చట్టానికి సంబంధించింది. ఈ రకంగా పార్లమెంటుకు కూడా దాంట్లో జోక్యము ఉన్నది. అయితే ఇంకొకటి ఉంది. అందరూ మనల్ని మామూలుగా మాట్లాడేటప్పుడు ఏం చెప్తామంటే ఇంపీచ్మెంట్ అంటాం. ఇంపీచ్మెంట్ అనేటువంటి పదము న్యాయమూర్తులకు వాడబడలేదు. తొలగించడము. ఆ తొలగించడం కూడా ఏంటి? సత్ప్రవర్తన లేనప్పుడు, ఇతరత్ర ఏమైనా వివాదాలు ఉండేటప్పుడు, అప్పుడు పని చేయటానికి ఆయనకు కాంపిటెన్సీ లేనప్పుడు అటువంటి విషయాల్లో శాసనసభలో చర్చించి దాని ద్వారా నిర్ణయించబడిన కమిటీ ద్వారా నిర్ణయించబడినప్పుడు మాత్రమే ఆయన్ని తొలగించాలి. దాన్ని ఇంపీచ్మెంటు అనరు దాన్ని. ఇవి స్థూలంగా ఉండేటువంటి విషయాలు. అయితే ఇప్పుడు న్యాయమూర్తుల నియామకానికి సంబంధించి మాత్రమే మనం మాట్లాడుకున్నట్లయితే మీరు గమనించారు, రాష్ట్రపతి సంప్రదించాలి అని. కానీ 1967వ సంవత్సరము తర్వాత ఒక రకమైనటువంటి ఘర్షణ వాతావరణం న్యాయస్థానాలకి మంత్రిమండలి కార్యవర్గ విభజనకు కొంత సంయమనము లేకుండా పోయింది. ఆ తరువాత 1973వ సంవత్సరంలో మనకు Kesavananda Bharati versus state of Kerala వచ్చింది. AIR 1973 page number 1461. అది వచ్చిన తర్వాత ముగ్గురు న్యాయమూర్తులను అధిగమించి సీనియారిటీలో వేరొకరిని ప్రధాన న్యాయమూర్తిగా చేయటం జరిగింది ఆ తీర్పు తర్వాత. ఆ తీర్పులో 2-3 విషయాలు ఉన్నాయి. అంతకుముందు కూడా మనం చెప్పినట్టు అధికార విభజన లేదా వేర్పాటు అనేటువంటిది మౌలిక సిద్ధాంతము అనేటువంటి విషయాన్ని ముగ్గురు న్యాయమూర్తులు కూడా చెప్పారా. ఆ దీంట్లో మౌలిక స్వభావాన్ని మార్చే అధికారం పార్లమెంటుకు లేదని చెప్పడంతో పాటు ఇది కూడా చెప్పారు.
అయితే మొట్టమొదటిసారిగా అంతవరకు దాకా మనకు ఇబ్బంది లేకుండా జరుగుతూ వచ్చేటువంటి విషయాన్ని అక్కడ కొంత వివాదం చోటు చేసుకుంది. ఆ తర్వాత ఏడిఎం జబ్బల్పూర్ కేసులో కూడా ఒక న్యాయమూర్తిని అధిగమించి సీనియారిటీ పక్కన పెట్టినప్పుడు మనకు ఆ పరస్పరమైనటువంటి విరుద్ధమైనటువంటి అభిప్రాయాలు మనకు కనపడతాయి. ఆ తరువాత మీరు అత్యున్నత న్యాయస్థానానికి సంబంధించినటువంటి తీర్పులను ఒక్కోసారి పరిశీలించినట్లయితే ఈ సంకల్ చంద్ అనేటువంటి తీర్పులో రాష్ట్రపతి ఖచ్చితంగా ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించాలి అనే మాట నిర్ద్వంద్వంగా చెప్పారు. సాధారణంగా రాష్ట్రపతి చేసినటువంటి ఈ సంప్రదింపులు వీటి గురించి, నియామకాల గురించి న్యాయ సమీక్ష అనేటువంటిది ఉంటుందా ఉండదా అనేటువంటిది ఒక సందిగ్ధావస్థలో ఉన్నప్పుడు గుప్తా కేసులో అది బదిలీలకు సంబంధించినటువంటి విషయంలో 222 అనుచ్ఛేదం కింద, అధికరణం క్రింద తీర్పు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే నిర్ణయం దురుద్దేశపూర్వకముగా ఉన్నది అని తేలినప్పుడు ఖచ్చితంగా న్యాయ సమీక్ష చేయవచ్చు. గమనించండి, నెమ్మదిగా అత్యున్నత న్యాయస్థానము తమ యొక్క ప్రాధాన్యతను నిలబెట్టుకునేదానికి ప్రయత్నం చేస్తూ వచ్చింది. ఆ తర్వాత వచ్చిన తీర్పు అంతా మార్పు చేసేసింది. ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించడం రాష్ట్రపతి వంతు అనేటువంటి విషయం మనం చూస్తున్నాం. ఇప్పుడు ప్రధాన న్యాయమూర్తి, ఇతరత్ర నలుగురు న్యాయమూర్తులు ఈ ప్రధాన న్యాయమూర్తికి సీనియారిటీ ప్రకారం ఉండేటువంటి కింద ఉండేటువంటి న్యాయమూర్తుల్లో ఒకరు ఖచ్చితంగా ఉండాలి. దీన్నంతా కలిపి కొలేజియం అనేటువంటి కొత్త పదాన్ని తీసుకొచ్చారు తీర్పుల ద్వారా. మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి ఏంటంటే, అత్యున్నత న్యాయస్థానము తీర్పు ఏదైతే ఇస్తుందో అది అన్ని న్యాయస్థానాల మీద, అందరి మీద అది ఖచ్చితంగా అమలు జరపాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అది ఒక రాజ్యాంగంలో భాగమైపోతుంది. అదేవిధంగా కొలేజియంలో ఏ రకంగా ప్రక్రియ ఉండాలి అనేటువంటి విషయాల్లో కూడా కొంత పొందుపరిచారు. బదిలీల విషయంలో పొందుపరిచారు. అదేవిధంగా హైకోర్టు ఉన్నత న్యాయస్థానాలకి జరిగే నియామకాల గురించి కూడా చెప్పడం జరిగింది. ఎప్పుడైతే కొలేజియం నిర్ణయిస్తుందో ఆ నిర్ణయం ప్రకారము రాష్ట్రపతి ఆమోదించాల్సి ఉంటుంది. తర్వాత దీనిని అధిగమించడానికి శాసనసభలు ఒక రాజ్యాంగ సవరణనే తీసుకొచ్చాయి, ఒక చట్టాన్ని తీసుకొచ్చాయి. 99వ సవరణ చట్టం. దాంట్లో న్యాయమూర్తుల నియామకానికి సంబంధించి నిబంధనలు పొందుపరిచారు. ప్రధాన న్యాయమూర్తి ఉండొచ్చు, కానీ కొంతమంది ఎమినెంట్ కోవిదుల్ని కూడా మనం ఉండించాలి అనేటువంటి విషయాన్ని ప్రధానమంత్రి వీళ్ళంతా అందరిది ఇవన్నీ కలిపి ఒక కమిటీని నిర్ణయించడం జరిగింది. దీన్ని మళ్ళీ ఆ స్కోరా case, Supreme Court on record advocates case is there, ఇంకొక తీర్పు, దాంట్లో దీన్ని ప్రశ్నించడం జరిగింది. అత్యున్నత న్యాయస్థానము వాటి నిర్వచనానికి వారిచ్చిన ప్రక్రియకు వ్యతిరేకంగా చేయబడినటువంటి ఈ రాజ్యాంగ సవరణను మొత్తాన్ని కొట్టివేయడం జరిగింది. అంటే ఇప్పటికీ కూడా మనకు కొలేజియం ద్వారానే ఈ న్యాయమూర్తుల నియామకం జరుగుతుంది. దీన్ని విమర్శించకుండా ఉండడం కొంతమంది చేతకాల, దాన్ని విమర్శించడం కూడా జరిగింది. ఎలా విమర్శించారు? రాజ్యాంగంలో ఉండేటువంటి నిబంధనలు ఏమిటి, మరి అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి నిబంధనలు ఏమిటి, కార్యపాలక వర్గం ఎంతవరకు న్యాయస్థానాల విషయాల్లో జోక్యం కలుగజేసుకోవచ్చు, అధికారాల వేర్పాటు ఎక్కడుంటుంది, ఎట్ట చేస్తే అనే విషయాలు కూడా చర్చించడం జరిగింది. ఇక్కడ ఒక్క విషయం మనం జ్ఞాపకం పెట్టుకోవాలి.
ప్రెసిడెంట్కి, రాష్ట్రపతికి సొంతంగా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు కూడా కొన్ని ఉన్నాయి. అన్నీ కూడా మంత్రిమండలి సలహా ప్రకారం చెయ్యాలని కాదు, కొన్ని స్వతంత్రించి నిర్ణయం చేయాలి. అదేవిధంగా రాష్ట్రపతి 124వ అధికరణం కింద ఎప్పుడైతే సంప్రదిస్తున్నాడో దాని మీద బేస్ అయ్యి ఇతర న్యాయమూర్తులను కూడా సంప్రదించి, ఆయనకు కావలసిన న్యాయమూర్తులు, ఆయనకు అనుకున్న న్యాయమూర్తులు సంప్రదించి నిర్ణయం చేసేటప్పుడు అది ఆయన నిర్ణయమే చెయ్యొచ్చు. కానీ మనకు ఏర్పడినటువంటి సాంప్రదాయం ఏంటంటే ఆ విషయంలో కూడా ప్రధానమంత్రి మరియు ఇతర మంత్రుల యొక్క సలహా ప్రకారం చేయాలి అని. మీరు చూసినట్లయితే రాష్ట్రపతికి 53వ అధికారం కింద ఈ కార్యపాలక వర్గానికి సంబంధించినటువంటి అన్ని అధికారాలు కూడా ఆయనలో ఉన్నాయి, ఆయన పేరు మీద జరుగుతాయి. అవి చేసేటప్పుడు ఫంక్షనింగ్ అంటారు దాన్ని. అవి చేసేటప్పుడు మంత్రిమండలి సలహా కావాలి. ఈ రెండింటికి కొంచెం భేదం అయితే ఉంది. కానీ మన సాంప్రదాయం ప్రకారము మన అన్నిటికీ రాష్ట్రపతి అంటే ప్రధానమంత్రి మరియు ఇతర మంత్రివర్గ సహచరులు ఇచ్చేటువంటి సలహా ప్రకారమే ఆయన చేయాల్సి ఉంటుంది అని. ఇది ఒకటి. రెండోది ఏంటి అంటే, ఎక్కడైనా సరే ఒక కమిటీ ఏర్పాటు చేసి, ఇప్పుడు ఆ చట్టంలో 99th amendment చట్టంలో ఉండేటువంటి కమిటీ ఏదైతే ఉందో దాంట్లో లొసుగులు తీసేసి న్యాయమూర్తులు తమ తీర్పునిచ్చినట్లయితే ఒక కమిటీ ఏర్పడే అవకాశం ఉండేది. అంతేకాని ఒక కొలేజియం అనేటువంటిది ఎక్కడా మనకు రాజ్యాంగంలో చెప్పబడి ఉండలేదు. స్పెసిఫిక్గా కన్సల్టేషన్ అయి ఉంది కనుక అవకాశం ఉంటుందని కొంతమంది విమర్శించారు. ఇంకొక విమర్శ ఏంటంటే, దీనికి మనకు ఏమి జరుగుతోంది అని ప్రజలకు ఎలా తెలుస్తుంది? మనం అంటుంటాం ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ. ఇవి తీర్పుల ద్వారా కూడా మనకు అత్యున్నత న్యాయస్థానం చాలా విషయాలు చెప్పింది. అదే విషయాన్ని మనం దీనికి కూడా అప్లై చేయాలి కదా అని కొంతమంది విమర్శించడం జరిగింది. కానీ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటి వరకు ఇప్పుడు ఉండేటువంటి విషయం ఏంటంటే కొలేజియం ద్వారానే నియామకాలు జరగవలెను. కొలేజియం ఇచ్చినటువంటి సిఫారసు ద్వారానే మనకు రాష్ట్రపతి ఆయన వారెంట్ జారీ చేసి నియామకాలు జరపాలి అనేటువంటిది. మరి ఒక విమర్శ ఏం జరుగుతోంది అంటే, ఈ నియామకాల ప్రక్రియలో చాలా ఆలస్యం జరుగుతోంది. ఆలస్యం జరిగిన దానివల్ల కొంతమందికి అవకాశాలు కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. కనుక దీని త్వరితగతిన చేసేటువంటి ప్రక్రియ కూడా చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది కొంతమంది అభిప్రాయం. ఏదైనప్పటికీ సమతుల్యమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మనం అందరం గుర్తించాలి. నమస్తే.